operation Sindoor పైన Deputy Commander in Chief Lieutenant General Rahul Singh గారు నిన్న ఫిక్కీది ఒక మీటింగ్ అయిందనమాట. నేనంటే 4 తారీఖు నాడు, సో 4 తారీఖు నాడు ఒక మీటింగ్ లో ఆయన మాట్లాడుకుంటా ఒక టాపిక్స్, కొన్ని మెయిన్ టాపిక్స్ చెప్పినాను. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవి ప్రజలారా. ఎందుకు మరి ఇవి జరుగుతా ఉన్నాయి, మన చుట్టూతో మనం ఏం చేయవచ్చు అనేది కొంత అర్థం చేసుకోవాలి మనం. మనకు పాకిస్తాన్ కి యుద్ధం జరిగింది. పెహల్గాంలో అర్ధరిద్రులు వచ్చి మన వాళ్ళను అసలు కాల్పులు జరిపి చాలా మంది చనిపోవడంతో, 26 మంది చనిపోవడంతో మనం యుద్ధానికి వెళ్లాల్సి వచ్చింది. మనకు తప్పలేదు అది. దీంట్లో మనకు కొన్ని రీజన్స్ ఏమున్నాయంటే, ఇక్కడ సెక్యూరిటీ కనుక బలంగా ఉండుంటే కొంత వాళ్ళు తప్పించగలిగే వాళ్ళు. పాయింట్ నెంబర్ 2 ఇంకొకటి ఏంటంటే, అసలు మనం అది అయిపోయిన తర్వాత అయినా సరే మన సెక్యూరిటీ కనుక బీపప్ అయి ఉంటే చాలా ఫాస్ట్ గా ఆ దొంగల్ని అసలు దేశం దాటి మనం పంపించేగలిగే వాళ్ళం కాకపోయి ఉండొచ్చేమో. మరి ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో మనకు తెలియదు, కానీ ఇప్పుడైతే మనం వాళ్ళని పట్టుకోలేదు, అది మన అందరికి తెలిసిన విషయమే. సరే, యుద్ధానికి వెళ్ళినాం. 4 రోజుల తర్వాత యుద్ధం నుంచి మళ్ళా ఒక విధంగా చెప్పుకోవాలంటే ఒక పీస్ టాక్ లాగా వచ్చేసింది, అది ఆగిపోయింది. అది దానికి ఎవరు చేసింది ఏం చేసింది అని ఎంతో మంది చెప్పుకుంటా ఉంటారు పక్క దేశస్తులు. ఇంకా సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ మీ అందరికి అర్థం కావాల్సింది ఏంటంటే, నేను ఇంతకంటే ముందు ఒక వీడియోలో కూడా ఇదే చెప్పిన, మన భుజాల పైన తుపాకీ పెట్టి, సారీ పాకిస్తాన్ భుజాల పైన తుపాకీ పెట్టి మనల్ని కాలుస్తుంది ఎవరు అని అంటే చైనా. కానీ మనం మరి దాంతో సమానంగా యుద్ధం చేయగలుగుతామా, అసలు జరుగుతుందా ఇది అని అంటే చాలా విషయాలు నేను ప్రజలారా మనం చాలా తెలుసుకోవాలి ఇందులో. ఇది ఒకసారి చూడండి, మనం ఏమున్నాయంటే ఇగో ఇక్కడ Gautam Adani visits Chinese equipment makers as US legal woes linger. అంటే ఇక్కడ కొంచెం పెన్ తీసుకొని చెప్తాను. ఇప్పుడు ఏమైందంటే గౌతమ్ అదానీ గారు ఆయన మీద అమెరికాలో కొన్ని కేసులు ఫైల్ అయినాయి. ఈయన మీద కేసులు ఫైల్ అవడంతో ఏంటంటే ఈయన అమెరికా పోవడానికి కొద్దిగా వీలయ్యేటట్లేదు ఇప్పుడు. అందుకని ఆయన చైనా ఎక్విప్మెంట్స్ తయారు చేసే దగ్గరికి, చైనా దగ్గరికి వెళ్ళిండు ఆయన. సరే వెళ్ళిండు, బిజినెస్ చేస్తుండు, అంతా ఓకే. కానీ మనం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మరి ఇంత పెద్ద ఎత్తున ఇప్పుడు అదాని గారు వెళ్ళిన అంటే అది చిన్న బిజినెస్ ఉండదు, మన అట్లాంటి 100 రూపాయలు 200 రూపాయల బిజినెస్లు కావాలి, కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ బిజినెస్ జరుగుతూ ఉంటాయి. అంత బిలియన్స్ ఆఫ్ డాలర్స్ మనం వాళ్ళతో బిజినెస్ చేస్తే మనము ట్రేడ్ డెఫిసిట్ ఆల్రెడీ చాలా ఎక్కువ ఉంది మనకు చైనాకి. ట్రేడ్ డెఫిసిట్ అంటే ఏంటంటే మనం ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటున్నాము, వాళ్ళకు తక్కువ అంటే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. సో దాంతో ట్రేడ్ డెఫిసిట్ చాలా ఎక్కువ ఉంది మనకు వాళ్ళకు. అంటే మన దగ్గర నుంచి వాళ్ళు ఒక మాట చెప్పుకోవాలంటే ఏం కొంటలేరు, వాళ్ళ దగ్గర నుంచి మాత్రం మనం అన్ని కొంటున్నాం. మరి ఎంతవరకు మనము కరెక్ట్ చేస్తున్నామో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. దీంతోడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మనం ఎంతో ఇంపోర్ట్ చేసుకుంటా ఉంటాం, మనం కూడా సామాన్య ప్రజలము, మన దేశంలో కూడా బిజినెస్ మనం పెంచుకోవచ్చు. Not necessarily only China need to do all this. China ఒకటే కాదు, మన దగ్గర టెక్నికల్ ఎడ్యుకేషన్ పెంచొచ్చు, మన ఇంజనీరింగ్ ఉండొచ్చు, మన అడ్వాన్స్డ్ ఇప్పుడు ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లలో, టెరిషరీ కేర్ ఎడ్యుకేషన్లలో, ఇంకా మన రీసెర్చ్లలో మనం ఎక్కువ డబ్బులు పెట్టి మనకేం కావాలో మనం అవన్నీ చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ జరుగుతున్నాయా అంటే చైనాతో సమానంగా అయితే జరుగుతలేవు మనకు. జరుగుతలేవు కాబట్టి ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్ మన బిజినెస్ కంపీట్ అయితలేవు. అవి కంపీట్ అయితలేవు కాబట్టి వాళ్ళకు మనకు ట్రేడ్ డెఫిసిట్ అట్లా నడుస్తూనే ఉంది. ఇవన్నీ ఇట్లా జరుగుతున్నాయి ప్రజలారా. జరుగుతున్నప్పుడు ఇంకా కొన్ని చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ కనుక మీరు చూస్తే ఇదేంది, మనకు చైనాకి బార్డర్ డిస్ప్యూట్స్. ఓకే, ఈ బార్డర్ డిస్ప్యూట్లలో కనుక చూస్తే ఇగో ఇది మనకు జమ్మూ, ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న జమ్మూ ఇంతే ఉంది మన జమ్మూ కాశ్మీర్. ఓకే, ఇగో ఇదేమో ఈ బ్లూ పోర్షన్ ఏమో మొత్తం పాకిస్తాన్ ఆక్యుపై చేసేసుకుంది మన దగ్గర నుంచి. ఆక్యుపై చేసుకున్న దాంట్లో వీళ్ళు ఏం చేసినట్టు ఇగో ఈ చిన్న ముక్క ఏం చేసినట్టే వీళ్ళు చైనాకి ఇచ్చేసారు. చైనాకి ఇచ్చేసి ఇప్పుడు వీళ్ళకు సిల్క్ రోడ్, ఈ దారి గుంట సిల్క్ రోడ్ వస్తుంది. ఓకే, సిల్క్ రోడ్ ఈ రోడ్ నుంచి వస్తుంది అనమాట. సిల్క్ రోడ్ అంటే ఏంటంటే చైనాకి పాకిస్తాన్ కి ఒక ఎకనామిక్ కారిడార్ నడిచేదే సిపెక్ రోడ్ అంటాం. ఓకే, ఇది ఈ రోడ్ ఇక్కడ నుంచి వస్తూ ఉంటది. కనుక ఆబ్వియస్ గా మనకంటే కూడా పాకిస్తాన్ వాళ్ళకు దగ్గర, ఎందుకంటే వాళ్ళు ల్యాండ్ ఇచ్చిండ్రు, వాళ్ళు రోడ్ కోసం దారి మొత్తం పాకిస్తాన్ పొడుగుతా ఇస్తుండ్రు, వాళ్ళకు బిజినెస్ చేసుకోవడానికి ఇస్తుండ్రు. అట్లాంటప్పుడు పాకిస్తాన్ కి తప్పకుండా చైనా సపోర్ట్ చేస్తది. మరి ఇట్లాంటప్పుడు మనం ఏం చేసినాం అనేది చూపిస్తాం. మనం ఎంత గబ్బు పని చేసినాం అంటే అసలు మన పక్కకు ఎవరైనా బల్లెం పెట్టుకుంటారు, ఎవరైనా పక్కకు బల్లెం పెట్టుకుంటారా? చూడండి ఇక్కడ, ఇగో ఇది చూడండి ప్రజలారా, ఇది చైనా రైట్, ఇదేమో ఇండియా రైట్, ఇదేమో ఆస్ట్రేలియా, ఇదేమో జపాన్, ఇది జపాన్, ఓకే ఇది జపాన్, ఇదేమో అమెరికా. క్వాడ్ అని అంటారు. క్వాడ్ అంటే ఏంటంటే ఇవి ఈ 4 countries, Japan, America, India and Australia right. ఈ 4 కంట్రీస్ ఏం చేసినాయంటే they form a team against China. Form against team China అన్నప్పుడు ఈ చైనా వాడు మనం ఇది ఊరుకుంటాడా? ఇది పొద్దస్తమానం మన మీద ఇంకా వాడు చేయాల్సిన పనులు వాడు చేయడా? ఒకసారి ఆలోచించండి. మనం ఈ క్వాడ్లు ఎందుకు చేయలేం? ఈ క్వాడ్లు మనం అది అమెరికాకు దగ్గర అవ్వడానికి చేయను, కానీ అవసరం ఉండనా? ఇది నిజంగా చెప్పాలంటే అవసరం లేదు. ఎందుకంటే అమెరికా ఎప్పుడు కూడా వాళ్ళ సొంత అవసరాల కోసమే చూసుకుంటారు తప్ప పక్క దేశం కాలిపైన చూడరు వాళ్ళు. అంతే, బిజినెస్ ఉన్న రోజులే బిజినెస్ నడుస్తుంది, బిజినెస్ లేకుంటే అవుట్, అక్కడి నుంచి వాళ్ళకు వాళ్ళు సంబంధమే లేదనమాట. జపాన్ తోటి ఉంది కదా వాళ్ళకు, అంటే జపాన్ లో మొత్తం మిలిటరీ అంతా అమెరికన్ మిలిటరీ. సో జపాన్ మొత్తం బేస్ అంతా కూడా అమెరికన్ బేసే కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళ కంట్రీలకు ఎంటర్ గారు, అక్కడ వాళ్ళకు లీగల్ డిస్ప్యూట్స్ రావే రావు, ఆ బార్డర్ డిస్ప్యూట్స్ అంతకన్నా రావు. కానీ మన దగ్గర అది కాదు కదా, మన మిలిటరీ మనకు ఉంటది. మన మిలిటరీ చైనీస్ మిలిటరీ కన్నా పెద్ద మిలిటరీ అయితే కాదు, మన వాస్తవాన్ని ఒప్పుకోవాలి. అట్లాంటప్పుడు మనం యుద్ధం చేయలేమంటే అది కాదు, అవసరం లేని దానికి మనం చేసుకోలేము. కనుక ఏమైతుందంటే ఇగో ఇట్లాంటి సందర్భాలు ఇగో ఇక్కడ చూపిస్తారు చూడండి ప్రజలారా, జస్ట్ లుక్ ఎట్ this. ఇట్లాంటి బార్డర్ డిస్ప్యూట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఇవి కంటిన్యూస్ బార్డర్ డిస్ప్యూట్స్, ఒకసారికి అయిపోయేది. ఇగో ఇదేమో అరుణాచల్ ప్రదేశ్ బార్డర్, ఓకే, ఇగో ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ బార్డర్ లో, అరుణాచల్ బార్డర్ లో ఇగో ఇక్కడ, తర్వాత ఇది ఈ నేపాల్ ఉన్నంత మట్టుకు ఏం లేదు. మళ్ళీ ఇటు రాగానే ఇగో ఈ మొత్తం ఈ ఏరియా అంత ఉంటది. ఇక్కడనేమో గల్వాన్ లో ఇక్కడ యుద్ధం జరిగింది. అట్లాగే ఇక్కడనేమో మనకు లడాక్ దగ్గర యుద్ధం జరిగినప్పుడు కూడా మన వాళ్ళు ఇక్కడ ఒక 20 మంది చచ్చిపోయినారు, ఇక్కడ గల్వాన్లో మస్తు మంది లోయలలో పడి బాగా దెబ్బలు తాకి చనిపోయిన అన్ని జరిగినాయి ఇక్కడ. ఓకే, ఎంతో మంది చనిపోయినారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. జరిగినా కూడా మనం పెద్దగా యుద్ధానికి వెళ్ళలేము వీళ్ళతోటి. ఎందుకు వెళ్ళలేము అంటే అది వెళ్తే ఇక చాలా భయంకరంగా ఉంటది కాబట్టి దాన్ని అక్కడి నుంచే ఆపేస్తూ ఉంటది మన ప్రభుత్వాలు. అది కరెక్ట్ తప్ప అంటే ఇక నేను దాన్ని ఏం చెప్పలేను, నేను అది ప్రభుత్వం ఏం చెప్తే మనం అది అనాలి. ఓకే, అయితే ఇదంతా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈయననే రాహుల్ సింగ్ గారు. ఈయన ఏం చెప్పినంటే 5 key revelations army okay from army deputy chief on operation Sindoor. Operation Sindoor పైన ఆయన ఒక 5 పాయింట్స్ మేజర్ గా రాసుకొచ్చిండు. ఇందులో మేజర్ గా రాసుకొచ్చిన ఏంటి అంటే ఇది ఒకసారి చూపిస్తాను చూడండి ప్రజలారా. నంబర్ 1 పాయింట్, ఇది నంబర్ 1 పాయింట్ ఏంటంటే ఇక్కడ మనతో పాటు మనకు ఎదురుగా ఇది ఎక్కడ జరిగింది అంటే ఇది ఫిక్కీలో జరిగింది. ఇక్కడ అంటే ఫిక్కీ అంటే ఇక్కడ మిలిటరీ, ఇది మిలిటరీ టెక్నాలజీ ఇవన్నీ జరిగే చోట అనమాట. కొత్తగా ఎక్కడెక్కడైతే కమర్షియల్ టాపిక్స్ నడుస్తూ ఉంటాయో మిలిటరీవి అది ఆ ప్లేస్. అయితే ఇక్కడ ఏం చెప్తున్నా వీళ్ళు, చైనా అనేది ఫ్రంట్ ఫేస్ మాత్రమే, China was only a front face, మిగతా అంతా జరగాల్సిన అంతా చైనా చేసింది. తర్వాత వీళ్ళకు సపోర్ట్ గా కావాల్సింది ఇంకొకళ్ళు టర్కీ కూడా వచ్చింది, టుర్కీ అని అంటూ ఉంటాం, అఫ్ కోర్స్ టర్కీని టుర్కీ అని కూడా అంటూ ఉంటారు, అదే అంటారు అనుకోండి. So that is what is happening. వీళ్ళకు ఇంకొకటి ఏంటంటే ఇగో చూడండి, Pakistan had real time intelligence visibility into India. అంటే మన వెపన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మన అన్ని ఏమేమి మిలిటరీ మూవ్మెంట్స్ ఏమేమి ఉన్నాయి అనేది వాళ్ళకు క్లియర్ గా తెలుసు. ఎట్లా తెలుసు అంటే ఇది నేను చెప్పింది వాళ్ళు చెప్పింది కాదు, ఏకంగా చూడండి, ఇది director general of military operations level talks. ఇక్కడ జరిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పిండ్రు అంటే, మీరు ఎక్కడెక్కడైతే మా కోసం రెడీగా ఉన్నాయో ఇగో perhaps you pull it back అని చెప్పినారు. అంటే వాళ్ళు ఏం చెప్తారంటే మనం వాళ్ళ మీద ఎట్లాంటి వాటిల్లో ఎక్కువ పెట్టినామో ఆ ఎక్కువ పెట్టిన అన్ని వెనక్కి జరగండి అని చెప్పి పాకిస్తాన్ మనకి చెప్పింది. పీస్ టాక్ అదే డిజిఎంఓ టాక్స్ దగ్గర అయినప్పుడు అప్పుడు అంటే director general of military operations DGMO అది చేసినప్పుడు వాళ్ళ మిలిటరీ హెడ్ మన మిలిటరీ హెడ్ మాట్లాడుకున్నప్పుడు ఇది ఏ జరిగిందనమాట. మీరు పుల్ బ్యాక్ చేసుకోండి అని. ఎందుకు పుల్ బ్యాక్ చేసుకోమని అని చెప్పినంటే మనం పీస్ టాక్స్ కోసం వెళ్తున్నాం కాబట్టి వెనక్కి జరగాల్సిందే అని. కానీ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ పాకిస్తాన్కి అంతగానో ఇచ్చింది ఎవరు అంటే China. Remember one thing, China మొత్తం సపోర్ట్ చేసింది. వాళ్ళ దగ్గర 80% వాళ్ళ దేశంలో ఇప్పుడు యుద్ధానికి వెళ్తున్నప్పుడు 80% యుద్ధానికి వాడిన అన్ని సామాగ్రి చైనానే ఇచ్చింది. 80%. ఇక ఆలోచించండి వాళ్ళకు వాళ్ళకు టైఅప్స్ ఎట్లుంటాయి. చైనాను 80% మీరు అది సప్లై చేసేసింది యుద్ధానికి కావాల్సిన అన్ని, పాకిస్తాన్ ఏమో వాళ్ళకి ల్యాండ్ ఇచ్చింది. ఇక వాళ్ళ బంధం ఎంత బలంగా ఉంటది, మనం అవునన్నా కాదన్నా అది బలంగానే ఉంటది. మనం ఇప్పుడు శత్రువులను ఇంకా కొని తెచ్చుకున్నాం అనమాట. ఇట్లాంటివన్నీ కొన్ని కొన్ని క్వాడ్లు అట్లాంటివి ఇట్లాంటి వాళ్ళ జాయిన్ అయ్యి శత్రువులను కొని తెచ్చుకున్నాం మనం. అంత అవసరం మనకు? ఇది అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. మన ఫారిన్ పాలసీ ఎట్లుందో ఒక్కసారి ఆలోచించాలి అందరు కూడా. ఏదో నేను చెప్పినా అన్నట్టు కాదు, మీరు అందరు కూడా ఆలోచించుకోండి. రైట్, ఇక్కడ అయిపోలేదు, ఇంకా కొంచెం కిందికి వెళ్ళి చూద్దాం చూడండి. ఇండిజినస్ ఎక్విప్మెంట్ పర్ఫార్మెన్స్ ఇష్యూస్ అంటే ఇక్కడ ఏంది అంటే మనకు కొంత గ్యాప్స్ ఉన్నాయి. అంటే ఈయన చెప్పడని ఇప్పుడు మన లెఫ్టినెంట్ జనరల్ గారు సింగ్ గారు చెప్పింది ఏంటంటే మనకు కొన్ని గ్యాప్స్ ఉన్నాయి. అయితే దీంట్లో ఏంటంటే సప్లై చైన్ లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి, మనకు డెలివరీ కావాల్సిన అన్ని డెలివరీ చేయలేదు ఆ టైంకి అని చెప్పుకొచ్చింది. చూడండి, చూపిస్తాను. Yeah, look at this indigenous equipment issues, right? ఏం చేయాలంటే ఇగో ఆపరేషన్ సింధూర్ అప్పుడు, ఈ ఆపరేషన్ సింధూర్ అప్పుడు రివీల్డ్ క్రిటికల్ గ్యాప్స్, మనకి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో చెప్పిండ్రు. సప్లై చైన్ అంటే మనకి ఏవేవైతే సప్లై కావాలనో ఆ టైంకు సప్లైలు అందలేదు అని చెప్పి చెప్పుకొచ్చిండు ఆయన. ఇక దానివల్ల మనకు నష్టం జరిగింది, మన డ్రోన్లు కొన్ని అందలేదు, మనకి కొన్ని దెబ్బలు తిన్నాయి. దానివల్ల మనకేంటంటే మన రాఫెల్ కూడా కొన్ని దెబ్బతిన్నాయని కూడా ఉంది. ఇక మనకు అవుట్ సైడ్ గా మనకు అవుట్ రైట్ గా మనకు ఆన్సర్స్ కొన్ని ఉన్నా చెప్పకూడదు, ఎందుకంటే ప్రభుత్వం చెప్పేంత వరకు నేను చెప్పకూడదు కాబట్టి మనం కొన్ని ఆగాలి. కాకపోతే ఇక్కడక్కడ వార్తలలో చూసిన ఏంటి అని అంటే ఇక ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుంది కదా, కొంత రాఫెల్కి కూడా జరిగిందనే ఉంది. సరే, ఇది ఇక్కడ దాకా అయిపోయింది. ఇక్కడ దాకా అయిపోయిన తర్వాత మరి ఇక్కడనే ఎండ్ అవుతుంది ఆ స్టోరీ అంటే ఇక్కడ స్టోరీ ఎండ్ అయితలేదు. ఎందుకు ఎండ్ అయితలేదు అంటే ఇక చూడండి ఏమైతుంది ఇక్కడ అంటే పాకిస్తాన్ అనేది ఎట్లా అయిపోయిందంటే వాళ్ళ యుద్ధానికి ఒక లిబరేటర్ లాగా అయిపోయింది. అంటే చైనా చేసే యుద్ధం కోసం, ఆ చైనా చేసే వాళ్ళ యుద్ధ సామాగ్రిని పాకిస్తాన్ వాడుతుంది. పాకిస్తాన్ వాడితే ఏమైతుంది, పాకిస్తాన్ ఏకంగా అసలు మనం ఎన్ని యుద్ధం చేస్తుంది, ఈ ప్రపంచంలో మనం తప్ప ఇంకెవ్వరితో పని లేదు, ఎవరు ఎక్కడ పోయినా ఏం కాదు, కానీ మన మీద మాత్రం వాడు కారాలు మీరాలు నూరుతూనే ఉంటాడు. ఇదే పని జరుగుతూ ఉంటుంది. సో దీంతో ఏమైందంటే ఒక గినీ పిగ్ అనమాట. చైనా చేసే అన్ని పరికరాలకు, దానికి కావాల్సిన యుద్ధానికి సామాగ్రి, బాంబులకు, దీనికి దానికి అన్నిటి కలిపి పాకిస్తాన్ వాడుకుంటే, పాకిస్తాన్ మన మీద వేసేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ వీళ్ళు జరిగే ఇది చైనాలో జరిగే బిజినెస్లు పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు కనుక చూస్తే యుద్ధం తర్వాత రాఫెల్ డౌన్ అయింది. చైనీస్ కంపెనీస్, ఈ చైనీస్ మిలిటరీ ఎక్విప్మెంట్స్ తయారు చేసే కంపెనీస్ ఉంటాయి కదా, ఇవన్నిటి స్టాకులు పెరిగినాయి. సో ఇవి జరిగినాయి అనమాట. తర్వాత ఇది ఇక్కడనే అయిపోలేదు, మనతో పాటు ఇగో టర్కీ కూడా వాళ్లకు సపోర్ట్ చేసింది. ఎవరికి? మన మీద యుద్ధం కోసం టర్కీ కూడా పాకిస్తాన్కు సపోర్ట్ చేసింది. ఎట్లాంటి సపోర్ట్ చేసిందంటే వాళ్ళు వీళ్ళు చూడండి, బై బెరాక్టార్ డ్రోన్స్. ఈ డ్రోన్స్ అనేటి పంపిస్తే నిజంగా ఆ డ్రోన్స్ మనకు ఆ డ్రోన్స్ వల్ల కొంత నష్టం జరిగింది. అయితే ఇదంతా ఎందుకు జరిగింది అంటే ఈ డ్రోన్స్ వల్ల మరి ఎందుకు ఇట్లాంటి యుద్ధం జరిగింది, వాళ్ళు ఎందుకు డ్రోన్స్ ఇచ్చారు అంటే మన దగ్గర కొంత మైనార్టీ కమ్యూనిటీస్ ని మనం ఇబ్బంది పెడుతున్నాం అన్న టైప్లో ఇప్పుడు టర్కీ అనేది ఒక ముస్లిం కంట్రీ, ఈ చైనా అనేది కొంత సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఏంటంటే సారీ పాకిస్తాన్ కు కొంత సపోర్ట్ చేసుకుంటూ వచ్చిండ్రు వాళ్ళు. ఇంకా వాళ్ళతో దాంతో పాటు ఈ డ్రోన్స్ ఒకటే కాదు, వాళ్ళు మిలిటరీ పర్సనల్ ట్రైన్డ్ పర్సనల్ ని పంపించిండ్రు, ఇంకా దానికోసం కావాల్సిన అన్ని కూడా పంపించిండ్రు. అంటే నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే మన ఫారిన్ పాలసీ కొంత ఇబ్బందికరంగా తయారైంది. దీన్ని మనం ఎప్పుడైనా ఒక ప్రాపర్గా ఆలోచించి డిసిషన్స్ తీసుకుంటేనే మంచి జరుగుతుంది, లేకుంటే ఇబ్బంది అవుతుంది. ఇది ఒక్కటిని ఇక్కడనే ఎండ్ అవుతలేదు ప్రజలారా. మీరు కనుక చూస్తే మన చుట్టూత అన్ని దేశాలు మనకు అపోజిట్ గానే తయారైనాయి. బంగ్లాదేశ్ చూస్తే ఆడు మనం విన్న కారాలు మీరాలు నూరుతుండు, వానికి మనం ఇచ్చిన అసలు మన దేశంలో తయారయ్యేటట్టు చేసిందే మనం అసలు పాకిస్తాన్ నుంచి విడగొట్టి వానికి దేశం లాగా చేసినాం. వాడు అట్నే ఉన్నాడా, కింద శ్రీలంక కూడా అట్నే తయారైండా, ఇవాళ రేపు చూస్తా ఉంటే సున్నా కూడా అంతే ఉందన్నమాట. ఒక నేపాల్ కూడా వాళ్ళతో తిరుగుతుండు, ఇక బర్మా వాడు కూడా వానికి తిరుగుతా ఉండు.
కిందికి చూసుకుంటా ఉంటే ఇప్పుడు మాల్దీవ్స్ కూడా వాళ్ళకే తిరిగిండు, అంటే పాకిస్తాన్ కూడా వాళ్ళకే ఉన్నది. ఇక మొత్తం ఇవన్నీ ఏమైనాయి అంటే మనం క్వాడ్లో జాయిన్ అయిన తర్వాత మన మీద ఎక్కువ పెట్టడానికి చైనా ఎప్పుడు నిరంతరం రెడీగా ఉంది. ఎవరు ఎక్కువ పెట్టినా కూడా వీడు వాడిని సపోర్ట్ చేస్తాడు. ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల దేశాలు మన యుద్ధానికి వస్తున్నాయి అని అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చైనా వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అంటే ఇప్పటి నుంచైనా సరే మనం కొంత జాగ్రత్తగా డెవలప్ చేసుకోవాలి. ఏంటి డెవలప్ చేసుకోవాలి అంటే మనం విత్ ఇన్ the country మనం ఏమేం చేయాలో చూసుకోవాలి. ఇప్పుడు రాఫెల్ డీల్ కోసం పెట్టినప్పుడు కరెక్ట్గా ఆలోచించండి ప్రజలారా, అనిల్ అంబానీకి కొన్ని వేల కోట్లు, ఒక 30,000 కోట్లు ఇచ్చిందండి హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్ కాకుండా జస్ట్ వాళ్ళకు ఒక 30,000 కోట్లు ఇచ్చింది. దానివల్ల ఏమైంది, 30,000 కోట్లతోటి వాళ్ళు ఏమైనా లాభం తెచ్చిండ్రా? ఏం చేయరు కదా. చేయాల్సిన అన్ని గబ్బు పెంట పనులు అన్ని చేస్తాడు వాడు. ఎప్పుడు అనిల్ అంబానీ అనే పేరు ఎత్తేనే మొత్తం నష్టం అన్నట్టు. ఒకటే ముచ్చట, అనిల్ అంబానీ పేరు ఎత్తినవా ఇంక వాడు తీసుకొచ్చేది నష్టమే ఈ దేశానికి. వాడంతా బొడగొట్టుకున్నాడు. ఎట్ the same time మన దేశానికి కూడా ఇంకా ఏమేం చేయాలో అవన్నీ నడుస్తూ ఉంటాయి. ఇక ఎవరు వాళ్ళకి ఇస్తూ ఉంటారో మీకు తెలిసిందే, నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో ప్రజలారా, నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే అన్లెస్ అంటిల్ మనం టెక్నాలజీ పరంగా బాగా డెవలప్ అయ్యి మన రీసెర్చ్ మీద మన డబ్బులు ఖర్చు పెట్టి అట్లాగే మన మిలిటరీ వెపన్స్ ను మనం తయారు చేసుకున్నట్టయితే అవి టైంకి అందుతాయి, మంచిగా అందుతాయి. మనకి ఎట్లా కావాలనో అట్లా తయారు చేసుకుంటూ కూర్చోవచ్చు. మనకి we have enough knowledge, మనకున్న మన తెలివితేటలు మనకు సరిపోతాయి. ఒకప్పుడు మనం ఎప్పుడో 1970s నుంచే మనం అన్ని ఆటం బాంబులు తయారు చేసుకుంటూ వచ్చినాం వీళ్ళందరికీ లేకంటే ముందే, అవునా? అట్లాంటప్పుడు మనకు అంత వెనుకడుగు వేయాల్సిన అవసరం లేదు. మనం ఇన్నేళ్ళు వాళ్ళకు లక్షల కోట్లు పెట్టుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఎవరికి కూడా వేరే దేశాలు ఫ్రాన్స్ గిన్స్ ఏవన్నీ అవసరం లేదు. అవన్నీ మనకంటే కూడా కరెక్ట్ చెప్పాలంటే పెద్ద గొప్ప దేశాలు ఏం కావు. మనం కనుక ఒక ప్రాపర్ పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోతే ఇవన్నీ జరుగుతాయి. సో ఇవి నేను చెప్పిన మాటలు కాదు, లెఫ్టినెంట్ జనరల్ రాహుల్ సింగ్ గారు చెప్పింది, రైట్?